సంగారెడ్డి శ్రీనగర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతోత్సవాలు వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని శ్రీనగర్ శ్రీక్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పురస్కరించుకొని దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం 108 కలశముల చెరుకు రసంచే భక్తులచే స్వామివారికి అభిషేకం మరియు ప్రత్యేక అలంకరణ జరిపించారు. సాయంత్రం శ్రీవైకుంఠపురం ప్రధాన అర్చకులు శ్రీమాన్ డాక్టర్ కందాడై వరదాచార్యుల నిర్వహణలో స్థానిక భక్తులతో గ్రామోత్సవం మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా అంగరంగ వైభవంగా జరిపారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రమేష్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీళ్ళు చల్లినట్టుగా ఏదో చల్లామా లేదా? ఏమిటది? శానిటైజర్ లీటర్లు స్టాక్ ఉన్నాయా లేదా? ఇప్పటికీ అక్కడో ఇక్కడ ఆ మాస్కులు కనిపిస్తున్నాయా లేదా? మాస్కులు అంటే నాకు తెలిసి ఏదో ఆపరేషన్ థియేటర్లో వెళ్తుంటే డాక్టర్లు పెట్టుకునేవాళ్ళు అని తెలుసు నాకు, అంతే. కొద్ది గుడ్డలు కట్టుకొని ఎవరికి తెలియకుండా దొంగ ఉన్నాయా? అయినా మనల్ని గట్టి పిండాలుగా చేసి భగవంతుడు మళ్ళా ఎవరికి చాలా ఉన్నాయరా మీరు చేసే పనులు, చక్కగా రండి నాయనా అని ఇక్కడ పోయేవాళ్ళం, బాధపడ్డాం, అయిపోయింది. మళ్ళా కొద్దిగా తెలివి వచ్చాక ఏం చేసాం? మళ్ళా పాత పనులు స్టార్ట్. ఎవడికి తెలియకుండా ఎవడికి వాడు ఏ పనులు పడితే ఆ పనులు అన్నీ గమనిస్తున్నాడు వాడు. ఏది మంచి, ఏది చెడ్డ, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు. మళ్ళీ మొట్టికాయ వేస్తాడు. వేస్తాడా లేదా? వేసిన దాకా చేసుకోవద్దు మనం. మనకేమో మతి మరపు ఎక్కువ, చిన్న చిన్న వాటిని పెద్దగా పరిగణలోకి తీసుకోం మనం. తీసుకుంటామా? నన్ను తలుస్తాడేమో అనుకుని అన్నీ ఇచ్చేసాడు మనకి. మనం ఏం చేస్తాం? నుంచి ఒక చిన్న రూపాయి బిళ్ళ పడేసాడు. ఏం అదృష్టం ఇవాళ నాది. పొద్దున్న లేచి ఎవడి మొహం చూశాను, 2000 దొరికాయి. మళ్ళీ తీసాం కదా, ఇది చూడం, దొరికిందే తర్వాత జేబులో వేసుకోవడమే ముందు. వీడు ఇట్లా అయితే మాట వినడండి అని పక్కన నాలాంటి వాడు. శ్రీ నారసింహ స్వామి ప్రీతి లక్ష్మీనారసింహ భగవానికి జై. శ్రీమన్నారాయణ.
ఎన్నో లోకోద్ధారకుడవై వెలిసినటువంటి పరమాత్మ స్వరూపమైన నీకు లోక జననీ అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారిని నా పుత్రికగా భావించుకొని నీకు కన్యాదానం చేసే భాగ్యాన్ని అనుగ్రహం చేసావయ్యా, నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పుకునేటువంటి ఒక అద్భుతమైన సంకల్పం. శోభాంగీ విమలేశ్వరి విమరిణి నారాయణీ శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ్ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే
సావధాన
రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద సజయద్గుణ ప్రధాన ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద లక్ష్మీనారసింహ భగవానికి కళ్యాణధయేణధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపైర్మదాచార్య పురోగమై సర్వైర్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఆ రాశి దానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యమంగళం కురు. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యమంగళం కురు. వజ్రణగాయ విద్మహే తీక్షదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో గోవింద. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీక్షేత్రం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి అద్భుతమైనటువంటి క్షేత్రంలో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామంజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో శ్రీ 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 మాధవానంద సరస్వతి తీర్థ స్వామి వారి దివ్యానుగ్రహం చేత నృసింహ జయంతి వేడుకను అత్యంత వైభవపేతంగా శ్రీపాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా కళ్యాణోత్సవపూర్వకంగా బహు విశేషంగా మన సన్నిధిలో జరుపుకోవడం జరిగింది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహమని ఈ లోకంలో ఉండేటువంటి సమస్తములైనటువంటి పీడదోషాలు నివారణ చేసేటువంటి లక్ష్మీ నారసింహుడు ప్రహ్లాదవరుడై లక్ష్మీ నారసింహ రూపంగా ఈ క్షేత్రంలో వెలిసినటువంటి ఈ అద్భుతమైనటువంటి నారసింహుడు యొక్క దివ్య కటాక్షాన్ని లోకమంతటికీ కూడా పంచాలి అనేటువంటి సదుద్దేశం చేత ఈ ప్రాంతంలో ఉండేటువంటి కొంతమంది భక్త మహాశయులు, మా రమేష్, అట్లాగే నాగరాజు, వెంకటరత్నం ఇలాంటి అనేకులైనటువంటి భక్తులు, యువకులు, యువతులు అందరూ కలిసి చక్కగా లక్ష్మీ నారసింహుడి యొక్క దివ్య కళ్యాణోత్సవాన్ని ఇప్పటివరకు జరుపుకున్నారు. వందలాది మంది భక్తులు చక్కగా శ్రీవారి కళ్యాణంలో పాల్గొని తరించారు. వారికి ఆ లక్ష్మీ నారసింహుడి దివ్య కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ శ్రీ నృసింహ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుతూ జయ శ్రీమన్నారాయణ.